ఏపీలోని రైతులకు భారీ శుభవార్త. లోన్ల కోసం ఇకపై అవి అవసరం లేదు. మంత్రి కీలక ప్రకటన. రాష్ట్రంలోని రైతులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రుణాలు పొందేందుకు రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు అవసరం లేదని తెలిపింది. ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఈ మేరకు వెల్లడించారు. రుణాలు పొందడానికి పాస్ పుస్తకాలతో పని లేదని తెలిపారు. ప్రతి బ్యాంకర్కు కూడా లైవ్ యాప్లోని ఛార్జ్ మాడ్యూల్ అందుబాటులో ఉంటుందని మంత్రి వివరించారు. దాని ద్వారా మాత్రమే రైతులకు బ్యాంకులు రుణాలు అందిస్తాయని వివరించారు. తప్పులకు ఆస్కారం లేకుండా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తామని అనగాని సత్యప్రసాద్ గారు వెల్లడించారు. రైతులకు పాస్ పుస్తకాలు అందించే ముందు మరోసారి పూర్తిస్థాయి పరిశీలన చేస్తున్నామని వివరించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో చేసిన పాపాలను సరిచేస్తున్నామని రెవెన్యూ మంత్రి వివరించారు. రీసర్వే జరిగిన గ్రామాల్లో సభలు, రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతులు అర్జీలను 100% పరిష్కరించామని వెల్లడించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే రైతులకు పంపిణీ చేయడానికి 21 లక్షలు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయని, తప్పులు లేకుండా ఈ పాస్ పుస్తకాలు రైతులకు అందించే బాధ్యత ప్రభుత్వానిదని మంత్రి వివరించారు. ఇంతవరకు తప్పులతో ఒక్క పాస్ పుస్తకం కూడా ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు. రైతులు రుణాలు పొందేందుకు పాస్ పుస్తకాలతో సంబంధం లేదని వెల్లడించారు. రీసర్వే జరిగిన గ్రామాల్లో సదుద్దేశంతో కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తున్నామని అందరూ సహకరించాలని సత్యప్రసాద్ గారు కోరారు. మరోవైపు బ్యాంకులలో పట్టాదారు పాసు పుస్తకాలను ఉంచి రైతులు వ్యవసాయ రుణాలు పొందుతూ ఉంటారు. అయితే ఈ లైవ్ యాప్లోని ఛార్జ్ మాడ్యూల్ ద్వారా పాస్ పుస్తకాలు అవసరం లేకుండానే రైతులు రుణాలు పొందవచ్చని మంత్రి చెప్తున్నారు. మరోవైపు రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఉచితంగానే అందించనున్నారు. పాస్ పుస్తకాలు అందించిన తర్వాత వాటిలో ఏవైనా మార్పులు ఉంటే నిబంధనలను పరిశీలించి వాటిని కూడా ఉచితంగానే చేసి పెట్టున్నారు. ఈ విషయాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు వెల్లడించారు. జాయింట్ ఎల్బిఎంఎల్ సబ్ డివిజన్ విషయంలో ఇప్పటి వరకు 1,00,000కు పైగా అభ్యర్థులను పరిష్కరించామని, వీటికి ఎలాంటి ఫీజు తీసుకోలేదని క్లారిటీ ఇచ్చారు. కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల్లోని భూమి యజమాని ఫోటోని ముందుగానే పరిశీలించి మార్పులు ఉంటే జాయింట్ కలెక్టర్లు కొత్త ఫోటో ముద్రించి ఇస్తారని తెలిపారు. పేర్లు, లింగం వంటి విషయాల్లో ఏవైనా మార్పులు ఉంటే వాటిని కూడా సరిచేస్తామని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి స్పష్టం చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.